ఇప్పుడంటే సినిమాలు తగ్గించేసింది కానీ ఒకప్పుడు స్పెషల్ సాంగ్స్ కు కేరాఫ్ అడ్రస్ గా నిలిచింది హాట్ బ్యూటీ ముమైత్ ఖాన్. తన హుషారెత్తే స్టెప్పులతో తెలుగు ఆడియన్స్ కి బాగా చేరువైంది ఈ అందాల తార. పోకిరిలో ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే సినిమాతో ఫుల్ క్రేజ్ తెచ్చుకుంది ముమైత్ ఖాన్. ఆ తర్వాత ప్రభాస్ యోగి సినిమాలో ఓరోరి యోగి, రాజశేఖర్ ఎవడైతే నాకేంటి, వెంకటేష్ ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, సీమశాస్త్రి, మగధీర, నేనంతే, బుజ్జిగాడు ఇలా కేవలం 4 ఏళ్లలో ఏకంగా 50కి పైగా సినిమాల్లో నటించి మెప్పించింది ఈ అందాల తార. తన డిమాండ్కు తగ్గట్టుగానే గట్టిగానే పారితోషికం తీసుకుంటుంది. అప్పట్లో ఒక పాటకు సుమారు 50 లక్షల రెమ్యూనరేషన్ తీసుకుంటుందంటే ముమైత్ కు ఉన్న క్రేజ్ ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇలా కేవలం స్పెషల్ సాంగ్స్ కే పరిమితం కాకుండా ఆపరేషన్ దుర్యోధన, మైసమ్మ ఐపీఎస్ వంటి సినిమాల్లో పవర్ ఫుల్ పాత్రలు పోషించింది ముమైత్. అలాగే పలు సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ లోనూ మెరిసింది. అలాగే సినిమాతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, బెంగాలీ, ఒడియా భాష సినిమాల్లో మెరిసింది ఈ అందాల తార. అయితే కాలక్రమేణా స్టార్ హీరోయిన్లే స్పెషల్ సాంగ్స్ చేస్తుండటంతో ముమైత్ కు సినిమా అవకాశాలు బాగా తగ్గిపోయాయి. చివరగా ఈ బ్యూటీ ఆర్డీఎక్స్ లవ్ సినిమాలో నటించింది ముమైత్ ఖాన్. సినిమాలతో పాటు టీవీ షోలలోనూ, ప్రోగ్రామ్స్ లోనూ సందడి చేసింది ముమైత్ ఖాన్. బిగ్ బాస్ తెలుగు సీజన్ 1లో కంటెస్టెంట్ గా అడుగుపెట్టింది. అలాగే బిగ్ బాస్ నాన్ స్టాప్ ఓటీటీలోనూ సందడి చేసింది. ప్రస్తుతం సినిమాకు దూరంగా ఉంటున్న ఈ స్పెషల్ బ్యూటీ సోషల్ మీడియా ద్వారా అభిమానులకు టచ్ లో ఉంటుంది. ఇక ముమైత్ ఖాన్ చెల్లెలు తెలుగులో క్రేజీ నటి అనే విషయం చాలా మందికి తెలియదు. అవును, ఆమె పేరు జబీనా. జబీనా ఖాన్. కేవలం నటిగానే కాకుండా చాలా తెలుగు సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా చేసింది జబీనా. తెలుగులో గొడవ, జగడం వంటి సినిమాల్లో సైడ్ హీరోయిన్ గా నటించింది. అయితే ప్రస్తుతం ఈ బ్యూటీ కూడా సినిమాలకు దూరంగా ఉంటుంది.